సాధనలో, ఉపాసనలో, అనుష్ఠానంలో మిమ్మల్ని మీరు మహోన్నతంగా మీరు పెంచుకోవాలనుకుంటే, మీ ఆరా పెంచుకోవాలనుకుంటే, మీ శక్తిని సామర్థ్యాన్ని పెంచుకోవాలంటే మాత్రం ముఖ్యంగా ఈ యొక్క దుర్గాష్టమి నాడు కానీ, మహర్నవమి నాడు కానీ, విజయదశమి నాడు కానీ అనవసరంగా ఎవరితోనే మాట్లాడకండి, అవసరమైతేనే స్పందించండి. రెండవది, ఈ యొక్క 3 రోజుల పాటు మీరు శాకాహార భోజనం మాత్రమే స్వీకరించండి, బ్రహ్మచర్యం పాటించండి. శాకాహార భోజనము, బ్రహ్మచర్యము, అనవసరంగా ఎవరితోనే మాట్లాడకుండా ఉండడము, అలాగే ఈ యొక్క 3 రోజులు కూడా మీరు మౌనంగా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. దుర్గాష్టమి రోజున ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అనేటటువంటి మంత్రం చదవాలి. మహర్నవమి రోజున ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనేటటువంటి విశిష్టమైనటువంటి ఆదిపరాశక్తి మంత్రం చదవాలి. దశమి రోజున ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురు కురు అమృతవర్షిణి అమృతం కురు కురు స్వాహ అనేటటువంటి అమృతత్వాన్ని జీవిత పర్యంతం కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా అమృతతత్వాన్ని ఇవ్వమని అమ్మవారిని ఈ విధంగా మనము విజయదశమి రోజున ఈ మంత్రంతో ఆరాధన చేయాలి.